అప్పుడెప్పుడో నేనింతే అనే ఒక సినిమా వచ్చింది రవితేజది. ఆ సినిమా గురించి మాట్లాడుకుంటే ఆ సినిమా తర్వాత కథా స్క్రీన్ ప్లే అప్పల్ రాజులో ఒక చిన్న టచ్, కొన్ని సినిమాలు ఉన్నాయి. తేజాది కూడా ఏదో సినిమా ఉంటుంది, పేరు మర్చిపోయాను నేను, ఆది పినిశెట్టి ఎవరో, సరే who ever. కొన్ని సినిమాలు ఫ్యాన్స్ని బేస్ చేసుకొని వచ్చాయన్నమాట. అంటే దాంట్లో హీరో ఫ్యాన్స్ ఏం చేస్తారు, హీరో కోసం ఏమే అంటే వాళ్ళ లైఫ్ స్టైల్స్ ఎలా ఉంటాయి, ఇట్లా కొన్ని ఒక టచ్ అయితే ఇచ్చారు చాలామంది. నేను ఇంతేలో చాలా డీప్గా ఉంటుంది ఎమోషన్స్. మరి ఆ సినిమా ఎందుకో సరిగ్గా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కౌట్ అవ్వలేదు. కానీ నేనింతే సినిమా, ఆ కృష్ణానగరే సాంగ్ ఇప్పటికీ కూడా చాలామందికి చాలామందికి ఫేవరెట్ చెప్పాలి అంటే. సరే what ever. ఇప్పుడు ఫ్యాన్స్ కోసం, ఇప్పుడు హీరోల కోసం సినిమాలు వస్తూ ఉంటాయి, హీరో కోసం ఫ్యాన్స్ వెళ్ళి చూసే సినిమాలు బోల్డ్ అని ఉన్నాయి. ఈ రోజు వరకు ప్రతి వారం రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఫ్యాన్స్ కోసం ఫ్యాన్స్ జీవిత ఆధారం, okay biopic of a fan, అట్లా వచ్చిన సినిమాలు చాలా అరుదు. ఇందాక నేను చెప్పిన రెండు మూడు పేర్లు అంతే. నేనింతే తర్వాత మరి ఈ సినిమా వస్తుంది, దీంట్లో ఎమోషన్స్ వర్కౌట్ అవుతాయా అంటే మరి అది రిలీజ్ అయిన తర్వాతే చూడాలి. బట్ టీజర్ చూసిన తర్వాత చాలామందికి నచ్చేసింది. Andhra king, Andhra king first అందరికి ఒక డౌట్ వస్తుంది, ఆంధ్ర కింగ్గా ఉపేంద్ర అనే ఎందుకు, మన తెలుగు హీరోలు లేరా? యాక్చువల్లీ తెలుగు హీరోలు చేయలేరు, ఇది పక్క రాష్ట్రం నుంచే ఎవరినన్నా పెట్టాలి. Because emotions బాగా వర్క్, ఇప్పుడు ఫ్యాన్ ఎమోషన్స్ బాగా వర్కౌట్ అవుతే హీరో క్యారెక్టర్ కొంచెం నెగిటివ్ షేడ్స్కి వెళ్ళిపోతుంది. అది మన తెలుగులో హీరోస్ ఏంటంటే వాళ్ళ ఇమేజ్ని చాలా ప్రొటెక్టివ్గా కాపాడుకుంటూ ఉంటారు. సో ఆ ఛాన్స్ ఇవ్వలేం అందుకని చెప్పేసి, అంటే ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది కొంచెం లైట్గా. కాబట్టి పక్క రాష్ట్రం నుంచి హీరో. ఇకపోతే ఇటువైపు నుంచి రజనీకాంత్ గారిని అడగడం జరిగింది, ఆయన ఎందుకో చేయనన్నారు, అంటే నెగిటివ్ షేడ్స్తో వెళ్ళింది కాబట్టి. ఆ తర్వాత ఉపేంద్ర గారిని అంటే ఆయన ఆల్రెడీ ఇలాంటివి చాలా చేస్తున్నాడు. ఆయన ఫస్ట్ సినిమా నుంచే హీరోయిన్లని తలపట్టుకొని ఇట్లా కొట్టే సీన్స్ ఉంటాయి, రక్తాలు వచ్చేవి పిచ్చి పిచ్చిగా, అమ్మో కొంచెం వైలెన్స్ ఎక్కువ ఉన్న సినిమాల్లోనూ చేశాడు కాబట్టి he can okay. తెలుగులో జగపతి బాబు లాంటి హీరోలను పెట్టి చెయ్యొచ్చు. కాకపోతే జగపతి బాబు గారు ఇప్పుడు పూర్తిగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిపోయాడు ఫుల్ ప్లెడ్జ్డ్లీ. సో నిజంగా చేస్తే చేయొచ్చు, తప్పులేదు. బట్ ఏంటో అలా అయిపోయింది. సరే what ever. ఇప్పుడు మాత్రం ఉపేంద్ర గారితో ఆంధ్ర కింగ్ వస్తుంది, బయోపిక్ ఆఫ్ ఏ ఫ్యాన్. ఒరే మీలాంటోళ్ళు అనే వాళ్ళు ఉన్నారని కూడా వాళ్ళకి తెలియదురా అనే ఒక డైలాగ్ ఉంది, అది బాగా వైరల్ అవుతుంది, ఎమోషనల్గా కూడా ఉంది. ఫ్యాన్ హీరో కోసం ప్రాణాలైనా ఇచ్చేటువంటి ఒక అభిమాని. వీళ్ళు ఏం చేస్తారు basically, see first cinema release అనుకున్నాం, ముందు ఈవెంట్స్ అన్నీ సక్రమంగా ప్లాన్లు చేసుకుంటారు. ఎక్కడికి ఆ టికెట్లు ఎంట్రీ పాసుల కోసం ఆఫీసుల చుట్టూ ఎగబడతారు.
థియేటర్ దగ్గర కటౌట్ పెట్టుకుంటారు, పాలాభిషేకాలు చేస్తారు, పెద్ద గజమాలు వేస్తారు దానికి. ఈ ఫ్యాన్స్లో కూడా మళ్ళీ చిన్న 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 గ్రూపులు ఉంటాయి. ఎవరికి వాళ్ళు తగ్గకుండా అందరు ఆ థియేటర్ పైన ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఆ తర్వాత ఆ ఫ్యా ఆ అభిమాన హీరో బర్త్డే కానీ ఏదైనా మంచి వేడుకలు వచ్చినప్పుడు చాలా గ్రాండ్గా చేస్తారు, అన్నదానాలు చేస్తారు, రక్తదానాలు చేస్తారు. ఇంకా ఇంకా బోల్డ్ సినిమా వచ్చిందంటే చాలా ఫుల్ ప్లెజ్గా సెలబ్రేట్ చేసుకుంటారు, ఆన్లైన్లో షేర్ చేసుకుంటారు. ఇప్పుడున్న సౌలభ్యంతో, నేనింతే టైంలో మనకి ఇంత టెక్నాలజీ లేదు, కానీ ఇప్పుడు అన్నీ కవర్ చేస్తారు నన్ను అడిగితే. వచ్చేట ఇన్స్టాలో రీల్స్ పెట్టుకోవడం, హీరో ఎంట్రీ పడ్డప్పుడల్లా, మోస్ట్లీ చాలా చాలా ఈవెన్ ఎవరైనా పైరసీ చేస్తుంటే వాళ్ళని కంట్రోల్ చేయడం. ఇప్పుడు థియేటర్లో కూర్చొని ఇలా తీసింది మొన్న వాళ్ళు పట్టుబడిన వాళ్ళంతా వాళ్ళు వాళ్ళే కదా, మేము పాప్కార్న్ దాంట్లో అక్కడిక్కడ కెమెరాలు పెట్టుకొని చిత్రీకరించామని చెప్పారు పోలీసులకి. సో అట్లాంటివి ఏమన్నా అవుతాయి మన చుట్టుపక్కల అదే పనిగా రికార్డ్ చేస్తుంటే కూడా నియంత్రించవచ్చు. ఇంకా థియేటర్ లోపల ఏమన్నా పిచ్చి పిచ్చి రచ్చలు ఏమన్నా జరిగితే కంట్రోల్ చేయొచ్చు. ఎవడైనా ఓవర్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యి మిగతా వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తే వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు. ఇట్లా బోల్డ్ అన్న అడ్వాంటేజెస్ ఉంటాయి ఫ్యాన్స్కి, అంటే ఆ హీరోకి ఫ్యాన్ వల్ల బేసిక్గా చెప్పాలి అంటే. కానీ ఈ ఫ్యాన్స్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఇప్పుడు నేనింతే సినిమా అంటావా, చెల్లెలి పెళ్లి కోసం పెట్టిన డబ్బుల్ని కూడా తీసుకొచ్చి హీరో కోసం దారదత్తం చేస్తాడు, ఆ ప్రింట్ల కోసమో దేనికోసమో. అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుంది? వేరే సోర్సే ఉండదు. ఇన్కమ్ వచ్చే వాళ్ళంటే ఓకే. ఇప్పుడు అభిమాన హీరో సినిమా వస్తుందంటే ఒక రో రో బుక్ చేసి పంచే వాళ్ళు ఉంటారు. కానీ ఇన్కమ్ సోర్స్ లేని వాళ్ళు కూడా అట్లాంటి సాహసాలు చేస్తారు, అప్పులు చేసి మరీ చేస్తారు. ఎవరి కోసం చేస్తున్నారంటే పాపం వాళ్ళ కోసం కూడా కాదు, ఎవరో అభిమాన నటుడి కోసం. మళ్ళీ వేరే వాడు ఎవడైనా హీరోని ఒక మాట అంటే చొక్కాలు చించుకునేలా కొట్లాడుకుంటారు, రక్తాలు చిందిస్తారు, ప్రాణాలు కూడా పోతాయి కొన్ని కొన్నిసార్లు. ఇక్కడే కాదు, మీరు చూసుంటే వాల్తేరు వీరయ్య అండ్ వీరసింహారెడ్డి టైంలో అమెరికాలో కూడా ఒక గొడవ జరిగింది, ఫ్లెక్సీలు చింపే వరకు వెళ్ళిపోయారు. సో ఇట్లా ట్విట్టర్లో వార్స్ నడుస్తూ ఉంటాయి. ఏం చేసినా ఏం చే ఎంత కొట్టుకున్నా పొగిడినా హ్యాపీ ఫీల్ అయినా సరే ఆ హీరో చుట్టే తిరుగుతుంది. ఇప్పుడు కాంతారా మేనియా నడుస్తూ ఉంది, అందరు రిషబ్ శెట్టిని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నారు, ఎంత బాగా చేశాడు, ఎంత బాగా తీశాడు అని. సో అట్లా అట్లా ప్రతి హీరో కొంతమంది ఫ్యాన్స్, మరి రిషబ్ శెట్టికి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం Andhra King a biopic of a fan, ఒక అభిమాని అనేవాడు సినిమా హీరోకి వాడి జీవితం ఏంటి, ఎలా మొదలవుతుంది, ఎలా అంతమవుతుంది, అసలు ఏం జరుగుద్ది, ఇలాంటివన్నీ కూడా ఎమోషనల్గా చూపించారు. నన్ను అడిగితే ప్రతి ఒక్క సినిమా అభిమానికి ఇది బాగా రీచ్ అవుతుంది. రామ్ కెరీర్లో కూడా the best performance అని చెప్పుకోవచ్చు, ఉపేంద్ర కెరీర్లోనూ the best performance అని చెప్పుకోవచ్చు. అంటే ఎన్నో షేడ్స్ చేయాలి. అతను హీరోనే, హీరోగా ఎదిగాడు. ఉపేంద్రకు కూడా ఎమోషనల్గా టచ్ అవుతుంది. అతనికి కూడా మీకు తెలుసా, కన్నడలో ఉపేంద్రకి పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు.
సో ఎమోషనల్ తనకు కూడా అనిపించి ఉండొచ్చు, రియలైజేషన్ అయితే ఉంటుంది. ప్రతి హీరో కూడా తప్పకుండా చూస్తాడు, ఎందుకంటే వాళ్ళ అభిమానులు ఎలా ఉన్నారో అభిమానుల గురించి తెలుసుకోవాలంటే ఈ సినిమా ఖచ్చితంగా చూడాలి. మరి మహేష్ బాబు దీన్ని అంటే శెట్టి పోలిశెట్టి డైరెక్టర్ దీన్ని డైరెక్ట్ చేస్తున్నాడు. ఎమోషన్స్ ఏ విధంగా క్యారీ చేశాడని మాత్రం చూడాలి. నవంబర్ ట్వంటీ ఎయిత్ అనుకుంటా రిలీజ్ డేట్. ఈ సినిమా రిలీజ్ అయిన వన్ వీకే మళ్ళీ అఖండ టూ ఉంది. థియేటర్స్లో ఎంతవరకు నిలబడుద్ది ఏంటి అనేది మాత్రం చెప్పలేము. వన్ వీక్ పవర్ ప్యాక్డ్ ఆ పర్ఫార్మెన్స్ కానీ, ఆ కలెక్షన్స్ కానీ, ఆ ఎక్స్పెక్టేషన్స్ కానీ, వీళ్ళు అనుకున్న మార్క్ రీచ్ అవ్వడం కానీ అన్నీ వారం రోజుల్లో జరిగిపోవాలి. మరి ఎంతవరకు రీచ్ అవుతుందో నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు అయితే వెయిట్ చేద్దాం. టీజర్ మాత్రం ఆల్మోస్ట్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అండ్ సాంగ్ కూడా కొంచెం బాగా రీచ్నెస్ అయితే వస్తుంది ప్రజెంట్ ఇప్పుడైతే. నిన్న టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి కూడా మంచి పాజిటివ్ టాకే ఉంది. మరి సినిమా అది నిలబెట్టుద్దా లేదా అనేది వెయిట్ చేయాలి. Thank you so much.